హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరికీ ముందుగా శనివార శుభోదయం. నేనైతే ఇన్ని సంవత్సరాలకు గాను పూరి జగన్నాథ రథయాత్ర ఇప్పుడు చూశాను. అంటే పూరి జగన్నాథ రథయాత్ర కాదు కానీ అక్కడి వాళ్ళు ఇక్కడ చేసే రథయాత్ర, అదే ట్రస్ట్ వాళ్ళు అనమాట. అంటే సంస్కృతి ట్రస్ట్ వాళ్ళు అందులో కొన్ని కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేశారనమాట. ఆ కంపెనీల్లో మా చిన్నమ్మాయి ఉంది కదా కీర్తి, వాళ్ళ కంపెనీ సూయిగ్ కంపెనీ కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. మనీ ఖర్చు పెట్టి వాళ్ళే సొంతగా రథయాత్ర కొనసాగించారనమాట. నిజంగా చాలా బాగుండింది. చూడండి, ఆ పిల్లలందరూ నాట్యం చేయడము, జగన్నాథుని రథచక్రం లాగడం అంటే నిజంగా ఆ జగన్నాథ రథాన్ని లాగడం అంటే నా అదృష్టంగా భావించాను నేను. అస్సలు అనుకోలేదు. మా అమ్మాయి అనింది కానీ తర్వాత ఫోన్ చేసింది. చిన్ను అయితే నిద్రపోతుంది ఇంట్లో. సడన్గా ఫోన్ చేసి, అమ్మ రథం కరెక్ట్గా మన సెంటర్కి వస్తుంది, వస్తావా అని ఫోన్ చేసింది. ఇంకా నాకేం అర్థం కాలేదు, ఎట్లా చిన్ను నిద్రపోతుంది, నాకేమో పోయి రథం కొంచెం అయినా పట్టుకొని లాగాలని ఉత్సాహంగా ఉంది. ఇంకా పక్కింటి అమ్మాయికి చెప్పానమ్మా ఒక పాపను చూస్తున్నాను. ఇంకంతే సంగతులు. తొందర తొందరగా పరిగెత్తినట్లే వెళ్ళాను నేనైతే. కొంచెం దగ్గరేలే మాకు సెంటరు. వెళ్ళాక ఇంక చూడండి ఎంత సందడిగా ఉందో అసలు అక్కడ వాతావరణం. ఆడవాళ్ళు ఎక్కువ మరి లాగుతున్నారు రథము. నేనైతే ఫస్ట్ టైం చూశాను ఫ్రెండ్స్ దగ్గర నుంచి సుభద్ర, బలరాముడు, జగన్నాథుడిని. చాలా సంతోషం వేసింది నాకు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. నేనైతే తాళం కూడా వేయకుండా వెళ్ళాను ఫ్రెండ్స్. పాప పడుకో ఉంది కదా అని ఆ అమ్మాయికి చెప్పి వెళ్ళాను పాపం. అన్నీ మన మంచిగా అన్నట్లు అన్ని రోజు రాని గ్యాస్ మాకు అప్పుడే గ్యాస్ వచ్చిందని ఫోన్ వచ్చింది. ఆ జనంలో ఆ ఫోను నాకైతే అసలు వినపడలేదు. సరే అని ఫోన్ తీస్తే గ్యాస్ వచ్చిందమ్మా అని చెప్పాడు. ఏం అర్థం కాలేదు. తర్వాత పాపం మా అమ్మాయికే చెప్పాను. తాళం వేయలేదు కాబట్టి మంచి పని అయింది, అక్కడే ఉందమ్మా ఖాళీ సిలిండరు అని చెప్తే పాపం తనే హెల్ప్ చేసిందనమాట. లేకపోతే మళ్ళీ వాడు గ్యాస్ బండోడు తిరిగి వెళ్ళిపోయి ఉండేవాడు. అలా జరిగింది ఫ్రెండ్స్. కానీ ఇంత అదృష్టం వదులుకోండి దాన్ని పోకుండా ఉంటే అనిపించింది నాకైతే. నిన్న జరిగింది ఫ్రెండ్స్ ఇది. నేనైతే ఇంక ఈరోజు అప్లోడ్. ఇది మా అమ్మాయి వాళ్ళ ఆఫీస్ అయితే మంచి మెయిన్ రోడ్ అనమాట అది. ఇక్కడ అనమాట వాళ్ళది కొత్తగా బ్రాంచ్ ఇది. ఇంకొక బ్రాంచ్ ఇంకొంచెం పైన ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి రథం తీసుకొచ్చారనమాట లాక్కొని. ఇక్కడ కాసేపు పెడతారంట. ఇంకా అమ్మాయి ఫోన్ చేస్తుంది, పాప నిద్రలేస్తుందేమో అని ఇంకా నేనైతే వెళ్ళిపోయాను. భలే బాగా జరిగింది అసలు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జగన్నాథ, పూరి జగన్నాథ స్వామికి జై. నాకైతే పూరికి పోయినంత పుణ్యం వచ్చినట్లు.